కదిరి పట్టణం R&B వసతి గృహంలో స్వాతంత్ర సమరయోధుడు, భారత మాజీ ఉప ప్రధానమంత్రి, భారతరత్న డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారు మాట్లాడుతూ, అట్టడుగు వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం పోరాడిన గొప్ప వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని, దేశానికి ఆయన చేసిన సేవలు ఆదర్శనీయమని పేర్కొన్నారు. దళితుల అభ్యున్నతికి బాబు జగ్జీవన్ రామ్ ఎనలేని కృషి చేశారని గుర్తు చేసి, ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఒక్క నిమిషం అట్లే ఉండండి నా. अमर रहे अमर रहे बाबू जगजीवन राम अमर अमर है अमर है अमर है अमर है।
జోహార్ జగజ్జీవన్ రామ్, రామ్ अमर है बाबू जगजीवन राम जी,
जोहार जगजीवन राम, जोहार जगजीवन राम। अमर है अमर है
अमर है बाबू राम जी।
अमर है अमर है।
గర్వించదగినటువంటి వ్యక్తులు, గుర్తు పెట్టుకోవాల్సినటువంటి వ్యక్తులు, భావితరాలు కూడా మళ్ళీ వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి నాయకులు కానీ మహానుభావులు కానీ కొద్దిమందే పుడుతూ ఉంటారు ఒక్కొక్క దేశంలో. అటువంటి అరుదైనటువంటి వ్యక్తుల్లో ఒకరైనటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా అందరూ కూడా మరొకసారి అణగారిన వర్గాల్లో నాయకత్వం ఎదుగుదల ఎంత కష్టంగా ఉంటుందో అన్ని కష్టాలను కూడా ఎదుర్కొంటూ ఈ ఈ రోజున కూడా స్వాతంత్ర వచ్చిన ఒక డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా యావత్ భారత జాతి కూడా మరొకసారి వాళ్ళ జీవితాల్ని కావచ్చు, వాళ్ళు అనుసరించినటువంటి పద్ధతులను కావచ్చు ఆదర్శవంతంగా తీసుకునేటువంటి పరిస్థితుల్లో జీవితాన్ని గడిపినటువంటి మహానాయకులు, జాతి కోసమే బతికినటువంటి నాయకులు ఎప్పుడు కూడా చరిత్రలో నిలిచిపోతూ ఉంటారు. అటువంటి అరుదైనటువంటి వ్యక్తుల్లో బాబు జగ్జీవన్ రామ్ గారు. ఏదైతే ఒత్తిళ్లకు తట్టుకొని ఆ కాలంలోనే బాగా చదువుకొని అణగారిన వర్గాల నుంచి అభ్యున్నతి వైపు అన్ని వర్గాలు కూడా అడుగేయాలనే ఆలోచనతో ఆయన ముందుకు వచ్చినారో ఆయన జీవితం అనేది మనందరికీ కూడా ఆదర్శం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటారు. ఈ వర్ధంతి సందర్భంగా ఏ ఆదర్ ఏ సిద్ధాంతంతో అయితే ఆయన బతికారో, ఏ పట్టుదలతో అయితే ఆయన పైకి వచ్చినారో, జీవితంలో ఆదర్శంగా నిలబడగలిగినారో, ఆ రకమైనటువంటి జీవన శైలి కానీ ఆ భావ భావజాలం కానీ మా అందరికి కూడా ఆదర్శం అని చెప్పేసి, భావి తరాలకు కూడా ఆదర్శం అని చెప్పేసి సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరొక్కసారి ఈ చరస్ చిరస్మరణీయున్ని స్మరించుకుంటూ ఆయన చూపినటువంటి మార్గంలో మనమందరూ ప్రయాణించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి దళిత సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతాను. అదే రకంగా జగజీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా అందరూ కూడా మరొక్కసారి కొత్త సంకల్పంతో ఆయన చూపినటువంటి మార్గంలో నడుద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తాను.